Welcome to RL13 News. Visakha జిల్లా పాతగాజువాక జంక్షన్లో ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని నగర పోలీస్ కమీషనర్ రవిశంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారని, చాలా మంది దివ్యాంగులుగా ఉండిపోతున్నారని, వాటిని అరికట్టేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన అన్నారు. 15 మంది వాలంటీర్లకు నైపుణ్యమైన శిక్షణ ఇచ్చి వారికి వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందన్నారు. కామర్స్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో వీరందరికీ 45 రోజులు ట్రైనింగ్ ఇచ్చి షీలానగర్ నుండి గాజువాక వరకు ప్రతి ఏరియాను కూడా క్షుణ్ణంగా అబ్జర్వేషన్ చేసి జీరో యాక్సిడెంట్ జోన్గా చూడాలని ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా సిటీలో ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ సిబ్బంది, వాహనదారులు పాల్గొన్నారు.
చేసి లాస్ట్ నాకు తెలుసు 3 సార్లు మీట్ అయ్యాం మిమ్మల్ని. గత 6 నెలల నుంచి 8 నెలల నుంచి మీరు దీని మీద పట్టుదల పట్టి ఈరోజు స్టార్ట్ చేశారు. మేము కూడా భాగస్వాములు అని చెప్పి మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much sir. మీలాంటి ఆఫీసర్లు ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన.
Thank you. Police శాఖ ఓన్లీ రిఫరీలా ఉంటుందండి. మొత్తం అంతా కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళ సహకారంతో వాలంటీర్ జీతాలన్నీ వాళ్ళు ఇస్తారు. మిగతా గ్యాడ్స్ మేము ఇస్తాము.
ఈరోజు విశాఖపట్నం సిటీలో ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అనే ఒక కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రామ్ని మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో మా పార్ట్నర్స్ ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో వైజాగ్ చాప్టర్ సిబ్బందులందరూ కూడా మాతో పాల్గొంటున్నారు. వాళ్ళ సహాయంతో ఈరోజు ఈ traffic stretch management to reduce traffic deaths and injuries on the roads of Visakhapatnam city ఈ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా దాదాపు ఒక్కొక్క స్ట్రెచ్లో 12 మంది వాలంటీర్స్ వీళ్ళు కూడా మాకు పనిచేస్తారు. వీళ్ళు వాలంటీర్స్ అందరు కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ అండి, ఫ్రమ్ the same locality. ఆ స్ట్రెచ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం షీలానగర్ టు గాజువాక ఏదైతే తీసుకున్నామో ఆ ఏరియాలో ఉన్న అన్ఎంప్లాయిడ్ యూత్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపు 45 డేస్ ఎలా ప్రవర్తించాలని చెప్పేసి సాఫ్ట్ స్కిల్స్ అన్ని కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా బ్రెత్ అనలైజర్స్ అన్ని యూజ్ చేసుకోవాలా, వీల్ లాక్స్ అన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలా, ఈ విషయాలు అన్నిటి మీద కూడా వాళ్ళకు మంచి 45 డేస్ ఇంటెన్సివ్ ట్రైనింగ్. ఇది కాకుండా డిసిప్లిన్ ఆల్సో, డిసిప్లిన్, పరేడ్, ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మన ఏపీ ఛాంబర్స్ వాళ్ళు వాళ్ళకు కావాల్సిన బేసిక్ ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళే చూసుకున్నారు. So I'm very happy today that we are able to launch this program in Visakhapatnam city, where దాదాపు ఎవ్రీ డే ఏదో ఒక ప్రాణాలు మనం సిటీలో కోల్పోతున్నాం. కాబట్టి ఇది ఒక చాలా దారుణమైన విషయం. దీన్ని గ్రహించి మేము ఒక కమిటీ ఏర్పాటు చేసినాము. ఆ కమిటీ రికమెండేషన్ ద్వారా ఈ concept of this kind of program is being launch in Visakhapatnam city. దీంట్లో మా ఏసీపీ ట్రాఫిక్ రాజీవ్, తర్వాత additional ACP traffic Srinivas and Doctor Fakirappa, Joint Commissioner of Police, they have taken lot of initiative and lot of hard work is put into this. దీంట్లో మాకు సిటిజన్స్ సపోర్ట్ కూడా చాలా కావాలండి. ప్రెస్, మీడియా అందరు కూడా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని బాగా ప్రజల్లో తీసుకువెళ్ళాలా. తీసుకువెళ్తే డెఫినెట్లీ.